శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Shanmukha Sri Raghava భక్తి ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం శివభక్తుడైన ఇయల్పహ భక్తుడు అనే అతని చరిత్ర తెలుసుకుందామండి. పూర్వం చోళదేశాన్ని కొంతకాలం యశోవంతుడు అనే రాజుగారు పరిపాలించారు. అతని రాజధాని నగరంలో ఒక వైద్య శిఖామణి ఉండేవాడు. అతడు అష్టైశ్వర్య కుబేరుడు, ఈశ్వరానుగ్రహ పాత్రుడు, దానకర్ణుడు. అడిగిన వారికి లేదు అనకుండా దానం చేసే గుణం ఉన్నవాడు. పాత్ర పాత్రలెరిగి దానం చేసే భక్తాగ్రగణ్యుడు. పరమేశ్వరుణ్ణి ప్రతిదినం పూజించకుండా ఏ పని చేసేవాడు కాదు. అతడు చేసేవన్నీ కూడా గుప్త దానాలే. వచ్చిన వారి కోరిక తెలుసుకుని దానం చేసే సమర్థుడు అనమాట. ప్రతి పనిని ఈశ్వర ప్రీత్యర్థంగా గ్రహించి చేస్తూ ఉండేవాడు. అతని పవిత్ర త్యాగబుద్ధికి ప్రజలందరూ అతన్ని ఇయల్పహ నయనార్ అని పిలిచేవారు. నయనార్ భార్య కూడా చక్కటి గుణవతి, విద్యావతి. భర్త చేసే పనుల్ని ప్రోత్సహిస్తూ ఉండేది. మహాపతివ్రతగా పేరుగాంచింది. పరమశివుడు ఇయల్పహ నయనారు కీర్తి ప్రతిష్టలు దశ దిశలా వ్యాపింపచేయాలి అని తలచారు. ఒకరోజు అతను కపట బ్రాహ్మణ వేషధారి అయి నయనార్ వద్దకి వచ్చాడు. భక్తిపూర్వకంగా అతన్ని తోడుకొని తీసుకొచ్చి ఒక ఉన్నతాసనంపై కూర్చోబెట్టారు నయనారు. నయనారు ఆ విప్రుడితో, బ్రాహ్మణోత్తమ, మీ రాక వల్ల నా గృహం పావనమైంది. మీ కోరికేమిటో చెప్పండి అని వినయంగా అడిగాడు. కపట బ్రాహ్మణుడు అప్పుడు పోయి, నీవిక్కడ పరమభక్తాగ్రేసుడవని శివభక్తుడవని విని ఉన్నాను. పైగా నీ దానగుణం చాలా గొప్పదని విన్నాను. వెనకా ముందులు చూడకుండా దానం చేస్తావట, మహాత్యాగివని విని వచ్చాను. నిన్ను ఒక కోరిక కోరుదామనుకుంటున్నాను, విన్న తర్వాత కాదనకూడదు సుమా అన్నారు. అప్పుడు బ్రాహ్మణోత్తమ, మీరు ఏదడిగినా నా సమర్థత ఉన్నంత వరకు కాదన్ను, మీ కోరిక తప్పకుండా తీరుస్తాను, నిర్భయంగా అడగండి అన్నాడు ఎల్పహనైనారు. అప్పుడు ఆ కపట భక్తుడు చాలా సంతోషం, నీ వద్ద ఉన్న దాన్నే అడగగోరి వచ్చాను. నీ భార్య అపురూప సౌందర్యవతి కదా, అంతటి జగదేక సౌందర్య రాశిని పొందగోరి వచ్చాను. కాబట్టి నీ భార్యని నాకు దానం చేయి అన్నాడు.
నయనారప్పుడు, స్వామి, మీరేం కోరుతారో నేను ఇవ్వగలనో లేదో, ఒకవేళ దానం చెయ్యలేకపోతే ఏం కీడు సంభవిస్తుందో అంటూ పరిపరి విధాలుగా పరితపిస్తాను. కానీ మీరు నన్ను అర్థం చేసుకుని నా అధీనంలో ఉండే కోరికనే కోరారు. తప్పకుండా మీ కోరిక నెరవేరుస్తాను. తప్పకుండా నా భార్యని మీ సుఖాలకి త్యాగం చేస్తాను అని పలికాడు. ఇలాంటి విలక్షణమైన దానాన్ని కోరుతున్న ఇతడెవడో మహాత్ముడు కదా అని అనుకుని భార్య వద్దకు వెళ్ళాడు. మెల్లగా విప్రుని కోరికని చెప్పాడు. నేను ఆ విప్రునికి దానం చేస్తానని మాట ఇచ్చాను. ఇది విన్న భార్య మ్రాన్ పడిపోయింది. తరువాత సాధ్వీమణి తేరుకున్నాక ఆమెను లాలించి బుజ్జగించాడు. అప్పుడు ఆ పతివ్రత శిరోమణి, స్వామి, నాకు నువ్వు తప్ప వేరే దైవం లేదు. పతివ్రతకి పతియే ప్రత్యక్ష దైవం కదా. మీ కోరిక నెరవేర్చడమే నా కర్తవ్యం. మీరు నన్ను ఆ విప్రుడికి దానం చెయ్యాలి అనుకుంటే అలాగే కానివ్వండి. మీ మాటని నేను ఎదురాడను. అంత సాహసం కూడా నాకు లేదు. మీరే నాకు ప్రత్యక్ష దైవం, అలాగే కానివ్వండి అని నిబ్బరంగా పలికింది. తన వెంట భార్యను తీసుకొచ్చి విప్రుడితో, స్వామి, స్వీకరించండి నా భార్యని. ఈ క్షణం నుంచి నా భార్య మీ సొత్తు, మీ అధీనురాలు అన్నాడు. విప్రుడు విభ్రాంతుడయ్యాడు. అయినా పరీక్షింపదలిచి, పోయి నేను నీ భార్యను కొనిపోయేటప్పుడు నా ప్రాణానికి ఏమైనా జరగవచ్చు, కాబట్టి నాకు అండగా ఆయుధపాణివై అంగరక్షకుడుగా నాతో రా అన్నాడు. సరేనన్నాడు ఇయల్పానాయానార్. లోక విరుద్ధంగా సొంత భార్యనే దానం చేశాడనే వార్త కార్చిచ్చులాగా వ్యాపించింది. అందరూ కత్తులు, కర్రలు, శూలాలు, ఈటెలు అనే అన్ని ఆయుధాలతో ఈ కపట విప్రుణ్ణి ఎదుర్కోవడానికి వచ్చారు. ఒరేయ్ కపట బ్రాహ్మడ, పతివ్రతాశిరోమణినైన ఆమె చెంత నించడానికైనా నీకు అర్హత ఉందా చండాలుడా? నిన్నిప్పుడే యమలోకాన్ని పంపుతాను చూడు అంటూ మీదకొచ్చారు. చేసేది లేక విప్రుడు నయనార్ని ఆశ్రయించాడు. నయనార్ కూడా, భార్యను దానం చేసే పరమ దుర్మార్గుడా, నీకు పెళ్లికి ఎందుకురా అంటూ అతన్ని కూడా తొలనాడుతూ అతన్ని మీద వచ్చారు. నయనార్ ఒక్కసారి ఆ భగవంతుని స్మరించుకుని తన దగ్గర ఉన్న భక్తి అనే ఆయుధంతో అందర్నీ కూడా నేలకొల్చాడు. కత్తి డాలు ధరించిన కనిపించిన ఎదిరించిన ప్రతి వాడిని అందరినీ కూడా ఒక్క వేటులో నేలకూల్చుతూ సాగిపోయాడు. తను ఒక్కడే వేల మందిని వధించాడు. కపట బ్రాహ్మడు సంతోషించి, ఓయి, నా భయం తీరిపోయింది, నీవు నీ స్వస్థానానికి వెళ్ళు అన్నాడు.
ఇయల్పహ నయనారు వెనుతిరిగేనంతటో రావోయి అని మళ్ళీ పిలవగానే వెనక్కి తిరిగి చూశాడు. ఆశ్చర్యం! విప్రుడు అంతర్ధానమయ్యాడు. నయనారు అతని భార్య చకితులై ఇదంతా మహేశ్వర లీల మహిమ అని తెలుసుకున్నారు. ఆ పరమశివుణ్ణి కళ్ళారా చూసి కొలిచారు. పరమశివుడు ప్రత్యక్షమై, భక్తాగ్రేశ్వర, మీ భక్తి అమోఘం, మీరిద్దరూ ఇదిగో మోక్షం ఇస్తున్నాను, శివ సాయుధ్యం పొందండి అని చెప్పి అంతర్ధానమయ్యారు. నయనార్ దంపతులిద్దరూ కూడా శివ సాయుధ్యం చేరారు. ఇంతటితో ఈ శివభక్తుడి కథ సమాప్తం. భక్తుల కథలు మీకు నచ్చితే అనే మాట చెప్పకూడదు, ఎందుకంటే ఇవి వాస్తవాలు. ఆ పదం అందుకే నేను వాడడం లేదు. మనకు తెలిసిన మంచి విషయాలు అందరికీ తెలియచేయాలని మాత్రమే. అలాగే మనసుతోటే మనం సుఖదుఖాలు పొందుతాం. ఎలాగంటే చక్కెర ఒకరికి మంచి అవుతే వేరొకరికి చెడు కదా, విషం. సుఖం చక్కెరలో అనే వస్తువులో లేదు, మనలో ఉండే అంతర్యామిలో ఉంది. అందరూ కోరుకునేదే ఆ ఆనందం. మనం కూడా ఆ ప్రయత్నం చేద్దాం. ఈ కథ విని లైక్ చేసి షేర్ చేయండి, మర్చిపోకండి. ఉంటానండి, నమస్కారం.